విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. 16th మే నుంచి 31 మే వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము క్లుప్తంగా తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు గ్రహస్థితి ఎలా ఉంది చూసుకుందాం. మేషరాశి లోపల ప్రత్యేకంగా కనుక చూసుకున్నట్లయితే శుక్రుడు ఉండబోతున్నాడు, 19th మే వరకు ఉండబోతుంది. దాని తర్వాత వృషభ రాశి లోపల వెళ్ళబోతున్నాడు శుక్రుడు. అదే రకంగా మేషరాశి లోపల బుధుడు కూడా ఉండబోతున్నాడు. వృషభ రాశి లోపల రవి ఉండబోతున్నాడు, దేవగురు బృహస్పతి కూడా ఉండబోతున్నాడు. అలాగే మీన రాశిలో కనుక చూసుకున్నట్లయితే రాహు అలాగే కుజుడు అయితే ఉండబోతున్నాడు. ఇక కుంభరాశిలో కనుక చూసుకున్నట్లయితే శనిదేవుడు ఉండబోతున్నాడు. కన్యా రాశి లోపల యథాస్థితిగా కేతు అయితే ఉండబోతున్నాడు. ఈ గ్రహస్థితుల ఆధారంగా మీకోసం ఈ రాశి ఫలాలు నిర్మితం చేయడం అయితే జరిగింది. మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది అది చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇంకా సూక్ష్మంగా స్పష్టంగా కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే మీ జాతకంలో దశ, అంతర్దశ ఏదైతే నడుస్తుందో దాని అనుసారంగా గోచరంలో గ్రహస్థితులు ఏ స్థితిగా ఏ ఆధారంగా ఉన్నాయో అది కనుక మీరు తెలుసుకున్నట్లయితే పాజిటివ్ రిజల్ట్స్ దక్కే అవకాశం అయితే ఎక్కువగా ఉండబోతున్నాయి. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ఎవరైతే మన ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే మీ రాశి కోసం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. పరిహారాలు కూడా నేను గతంలో ఏవైతే చెప్పానో, సంవత్సరిక పరిహారాలు ఏవైతే మీకోసం చెప్పానో అవే నిరంతరంగా చేస్తుండండి, బాగా ఉంటారు. ఇప్పుడు ఈ రాశి ఫలాలు మీకోసం ఎలా ఉండబోతున్నాయి చూసుకుందాం. Simha Rasi వారు కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుత ఈ సమయకాలం లోపల ప్రెజెంట్ సిచ్యువేషన్ కనుక చూసుకున్నట్లయితే మీ అనుకూలంగా మీ పక్షంలోనే సమయం అయితే ఉండబోతుంది. ఏదైనా ప్రతికూలమైన పరిస్థితి ఇంత పూర్వం నుంచి నడుస్తున్నట్లయితే ఆ ప్రతికూల పరిస్థితి నుంచి బయటపడడానికి సొల్యూషన్స్ రాబోయే రోజుల్లో మీకు చాలా దక్కబోతున్నాయి. ఆ సొల్యూషన్ని మీరు సరైన చోటు వాడుకున్నట్లయితే ప్రాబ్లం నుంచి బయటపడే అవకాశం చాలా ప్రబలంగా అయితే కనబడుతుంది. ఎందుకు అలా అంటున్నారంటే భాగ్యస్థానంలో ఉన్న ప్రత్యేకంగా బుధుడు అదే రకంగా శుక్రుని సంబంధం ఏదైతే ఉందో, లక్ష్మీనారాయణ ఒక సంయోగం ఏదైతే ఉందో ఇది మీకోసం చాలా బాగుంటది. ఎందుకంటే పరాక్రమాధిపతి అదే రకంగా ధనాధిపతి లాభాధిపతి ప్రత్యేకంగా భాగ్యస్థానంలో గోచరం, ఇది అదృష్ట సహకార దృష్టికోణంతో చాలా బాగా ఉండబోతుంది.
కానీ కర్మస్థానం లోపల రాశాధిపతి ఉండడం వల్ల ఇది కాస్త కార్యక్షేత్రం లోపల మీకు ఇది పెంచుతుంటది, కాస్త ఆవేశం పెంచుతుంటది, కాస్త స్ట్రగల్స్ ఎక్కువ పెంచుతుంటాయి. ఎప్పుడు తెలుసుకోండి, దశమ స్థానంలో రవి గోచరం ఎప్పుడైతే జరుగుద్దో అప్పుడు ప్రత్యేకంగా వ్యక్తికి రెస్పాన్సిబిలిటీ, బాధ్యతలు పెరుగుతాయి. రెండోది కార్యక్షేత్రాల లోపల చిన్న చిన్న ఇబ్బందులు మొదలవుతుంటాయి. ఆ ఇబ్బందులు కనుక మీరు వదిలేసినట్లయితే మిగతా అన్ని మీకోసం అనుకూలంగానే ఉంటాయి. ఎందుకంటే కర్మస్థానం లోపల దేవగురు బృహస్పతి కూడా ఉన్నాడు. ఇక్కడ దేవగురు బృహస్పతి కూడా కర్మస్థానంలో ఉండడం వల్ల మరీ అంత దిగులు పడే అవసరం అయితే లేదు. కేంద్ర త్రికోణ రాజయోగం దేవగురు బృహస్పతి చేయడం వల్ల కేంద్రం లోపల ఎలాంటి దోషాలైనా ఉన్నా కూడా దేవగురు బృహస్పతి కేవలం దాన్ని హ్యాండిల్ చేయగలుగుతాడు. కానీ గోచరంలో దేవగురు బృహస్పతి మూడంలో ఉండడం వల్ల ఇది కాస్త ఏంటంటే దాని ప్రభావం అంత పాజిటివ్ అయితే కనిపించడానికి కాస్త టైం పట్టుద్ది. కానీ పాజిటివ్ రిజల్ట్స్ అయితే మీరు తప్పకుండా పొందుతారు. ఆర్థిక క్షేత్రాలు కనుక చూసుకున్నట్లయితే సెకండ్ పాయింట్, ఆర్థిక క్షేత్రాలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ సింహరాశి వారికి నార్మల్గా ఉండబోతుంది. మరింత క్రిటికల్ కండిషన్ అయితే ఆర్థిక క్షేత్రాల లోపల కనిపించట్లేదు. మీరు ఏదైనా సాధించాలి, ఏదైనా కొనాలి, ఏదైనా ఇవ్వాలి, ఏదైనా తెచ్చుకోవాలన్నా కూడా ఈ సమయం మీకోసం బాగుండబోతుంది. మరీ అంత ఇబ్బందికరమైన పరిస్థితి అయితే లేదు ఆర్థిక క్షేత్రాల లోపల. ఈ సమయకాలం లోపల మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి డబ్బు ఇవ్వండి. మీరు ఇచ్చిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఎక్కువ కనిపించట్లేదు. ఎందుకంటే శని థర్డ్ దృష్టి ప్రత్యేకంగా ఇక్కడ బుధుని పైన ఉండబోతుంది. శని థర్డ్ దృష్టి బుధుని పైన ఉండడం వల్ల, ధనాధిపతి లాభాధిపతి పైన ఉండడం వల్ల కాస్త మీరు ఇచ్చిన డబ్బుకి రెస్పాన్స్ అంత ఎక్కువ రాదు. ఒకవేళ మీరు ఎవరి దగ్గర అప్పు చేసి డబ్బు తీసుకున్నా కూడా ఆ వ్యక్తి మిమ్మల్ని అప్పు మిమ్మల్ని నమ్మి అయితే అస్సలు ఇవ్వడు. మీరు దేనైతే పెట్టుబడి పెడతారో లాంగ్ టర్మ్ కోసము ఆ పెట్టుబడి చూస్తేనే మీకు అప్పు ఇవ్వడానికి వాళ్ళు ప్రయత్నిస్తుంటారు. థర్డ్ కేటగిరీ హెల్త్ పరంగా కనుక చూసుకున్నైతే సింహరాశి వారికి హెల్త్ పరంగా కాస్త ప్రాబ్లం ఉండబోతుంది. కాస్త ప్రాబ్లం ఉండబోతుంది. ప్రాబ్లం మరి కనుక చూసుకున్నట్లయితే మొహం పైన ఏదైనా ఒక స్పాట్ లోపల కాస్త ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. అంటే కళ్ళకి సంబంధించి కావచ్చు, ముక్కుకి సంబంధించి కావచ్చు, నోరుకు సంబంధించి కావచ్చు, చెవుకి సంబంధించింది కావచ్చు, లేకపోతే కుతికకి సంబంధించిన ప్రాబ్లం కావచ్చు. ఈ పై భాగం ఏదైతే ఉందో ఈ భాగంకి సంబంధించిన ప్రాబ్లం ఆరోగ్యపరంగా రాబోయే రోజుల్లో కాస్త కష్టం అయితే ఉండబోతుంది. కాస్త డాక్టర్ అయితే రాబోయే రోజుల్లో మీరు తప్పకుండా కన్సల్టింగ్ అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది సింహరాశి వారికి. థర్డ్ పాయింట్, విద్యార్థులు కనుక చూసుకున్నైతే విద్యార్థులకి ఈ సమయం మరీ అనుకూలంగానే ఉండబోతుంది. మరింత దిగులు పడే అవసరం అయితే అస్సలు లేదు. చిన్న చిన్న పొరపాట్లు అవుతుంటే ఆ పొరపాట్లు నేర్చుకొని మీరు ముందుకెళ్ళండి, పర్వాలేదు. కానీ చేసిన తప్పే మరీ మరీ అదే తప్పు కనుక చేస్తున్నట్లయితే కెరియర్ లోపల డౌన్ఫాల్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగానే కనబడుతుంది ఇక్కడ సింహరాశి వారికి. కొత్త కొత్త సంబంధాలు ఏర్పడబోతున్నాయి, కొత్త కొత్త వ్యక్తులతో పరిచయం కలగబోతుంది, ప్రేమ జీవితం లోపల అభివృద్ధి కలగబోతుంది. మరి ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ మీరు ఏవైతే నిర్ణయాలు తీసుకుంటున్నారో లాంగ్ టర్మ్ కోసం, కెరియర్ కోసం ఏవైతే మీరు ఆలోచించుతున్నారో ఆ కెరియర్ లాంగ్ టర్మ్ లోపల కాస్త మీకు పాజిటివ్ రిజల్ట్స్ అయితే విద్యార్థులకి ఉండబోతుంది.
కుటుంబ పరంగా కనుక చూసుకున్నైతే సింహరాశి వారికి అంత అనుకూలంగా లేదు. కుటుంబ పరంగా సింహరాశి వారికి అంత అనుకూలంగా లేదు. ఎందుకంటే చతుర్థ స్థానానికి రవి చూస్తున్నాడు, చతుర్థ స్థానానికి శని చూస్తున్నాడు, చతుర్థ స్థానానికి రాహు కూడా చూడడం వల్ల కుటుంబ పరంగా సింహరాశి వారికి అంత అనుకూలంగా అయితే ఉండదు. కాస్త కష్టం, కాస్త ఏదో ఒక రకమైన తెలియని ఒక బాధ, ఒక హిడెన్ బాధ తప్పకుండా మీకు సింహరాశి వారికి ఉండి తీరుద్ది. అమ్మగారి ఆరోగ్యం లేకపోతే ఇంట్లో స్త్రీ ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళ ఆరోగ్యం వల్ల కాస్త ఒత్తిడి కలిగే అవకాశం అయితే ఇక్కడ సింహరాశి వారికి కనబడుతుంది. నెక్స్ట్ పాయింట్ కనుక చూసుకునేది దాంపత్య జీవితం లోపల దాంపత్య జీవితం బాగుండబోతుంది. మరి అంత కష్టమైనది కాదు. దాంపత్య జీవితంలో మీ ఆవిడ కావచ్చు, మీ ఆయన కావచ్చు, వాళ్ళ ఆరోగ్యం సరిగ్గా ఉండదు. ఎందుకు అలా చెప్తున్నారంటే ముందు అర్థం చేసుకోవడం మీరు ప్రయత్నించండి. సప్తమ స్థానం నుంచి ప్రత్యేకంగా తృతీయ స్థానం అంటే తొమ్మిదో స్థానంలో కనుక చూసుకున్నట్లయితే బుధుడు ఉన్నాడు. ఈ బుధుడు ప్రత్యేకంగా అష్టమాధిపతి, అంటే సప్తమ స్థానం నుంచి అష్టమాధిపతి బుధుడు ధనాధిపతి అవుతాడు. అది తృతీయ స్థానంలో ఉండడం వల్ల ఇది ఆయుకి ఆయు కారడం వల్ల మీ ఆయన కావచ్చు, మీ ఆవిడ కావచ్చు, వాళ్ళ ఆరోగ్యం పట్ల కాస్త ఖర్చులు ఎక్కువ అయ్యే అవకాశం ఉండబోతుంది. వాళ్ళ ఆరోగ్యంలో కాస్త ఇబ్బందికరమైన స్థితి కలిగే అవకాశం అయితే ఇక్కడ ఈ సింహరాశి వారికి అయితే ఉండబోతుంది. నెక్స్ట్ పాయింట్ కనుక చూసుకుంటే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులకు బాగుండబోతుంది. మీ వ్యాపారంలో ఏదైనా మార్పు చేసుకోవాలి, ఏదైనా అభివృద్ధి కోసం అడుగు ముందుకెళ్ళాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వేయచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఎవరైతే టూర్ ట్రావెల్ ఎక్కువ చేస్తుంటారో, ఎవరైతే జాబ్ చేస్తున్నారో, ఎవరైతే ప్రొఫెషనల్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఈ సమయం రాబోయే రోజుల్లో చాలా చక్కగా చాలా బాగానే ఉండబోతున్నాయి. బాధ్యతలు పెరగబోతున్నాయి. వ్యక్తికి బాధ్యత పెరిగిన తర్వాత కాస్త అవగాహన రావాలి. మనం ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి కనుక తెలిసి వచ్చినట్లయితే ఆ వ్యక్తి జీవితం లోపల ఎప్పుడు ఓటమి అస్సలు పొందడు. కాబట్టి జీవితంలో నెగ్గాలంటే ముందు మన దగ్గర ఉన్న బాధ్యతల్ని సక్రమంగా మనం పూర్తి చేస్తూ ముందుకెళ్ళినట్లయితే మన లైఫ్ లోపల సంతోషంగా మనం తప్పకుండా ఉండగలుగుతాము. సో ఒక పాయింట్లో చెప్పాలంటే సింహరాశి వారికి ఈ 15 రోజులు బాగానే ఉండబోతున్నాయి. మీకోసం మీకు బాధ కలగదు. పక్క వాళ్ళ బాధ మీకు బాధ కల్పించడం వల్ల మీ పని లోపల కాస్త ఇబ్బంది అయితే అవుద్ది. మళ్ళీ చెప్తున్నా, మీ వల్ల ప్రాబ్లం మీకుండదు, పక్క వాళ్ళ ప్రాబ్లం వల్ల మీకు ప్రాబ్లం అవుతుంది. ఈ పాయింట్ మీరు తెలుసుకోండి. ఈ ఒక్క పాయింట్ మీరు అర్థం చేసుకుంటే ఈ 15 రోజులు ఎలా ఉండాలి, ఎలా నడుచుకుంటారో మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంటుంది. శ్రీమాత్రే నమః.